హలో,
నమస్తే అన్న, రమేష్ అన్న.
అవునండి, ఎవరు?
అదే మన నాలుగో మైల్ అన్న, నా పేరు వేణు.
ఓకే,
బిర్యానీ మిగిలిపోయి ఉందన్న.
అర్థం కాలేదండి.
ఫుడ్డు ఫుడ్డు మిగిలిపోయి ఉంది ఫుడ్డు.
ఏంది? ఎంతమందికి ఉంటుంది?
ఉంటుందన్న ఒక యాభై మంది వరకు బిర్యానీ.
ఏమే ఏమేమి మిగిలి ఉన్నాయండి?
బిర్యానీ, చికెన్ చారువ, పెరుగు.
సరే అండి, ఇప్పుడు మీది ఎక్కడ అడ్రస్ ఎక్కడ?
ఇది నాలుగో మైల్ అన్న మేము ఉండేది. మా ఫ్రెండ్ ఇచ్చారు మీ నెంబరు.
ఓకే ఓకే అండి. మీకు నారాయణ రెడ్డిపేట అది తెలుసా? అక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది, ఫార్టీ మెంబర్స్ ఫిఫ్టీ మెంబర్స్ దాకా ఉంటారు. మీరు ఏమన్నా అక్కడికి చేర్చగలరా?
నారాయణ రెడ్డి పేట అన్న.
అవునండి.
సరే అన్న, అట్లాగే ఒకసారి నెంబర్ ఏమన్నా ఇస్తే మేము కాంటాక్ట్ అయ్యి అట్లాగే.
సరే, మీకు ఈ నెంబర్కి వాట్సాప్ ఉందండి?
ఉందన్న.
మీ నెంబర్కి వాట్సాప్ చేస్తాను నెంబరు, ఆశ్రమంలో ఇచ్చేయండి. ఓకే ఓకే.
అట్లాగే అన్న.
మీ పేరేం పేరు?
అశోక్ అన్న.
అశోక్. Thank you Ashok గారు.
అన్న నా పేరు అశోక్, మా ఫ్రెండ్ వేణు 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 మా ఫ్రెండ్ Venu.
వేణువా? Okay, thank you. మీ ఫ్రెండ్కి కూడా thank you చెప్పండి. ఓకే అండి, నేను షేర్ చేస్తాను నెంబరు, అక్కడికి ఇచ్చేయండి.
ఓకే అన్న, అట్లాగే అట్లాగే అన్న, thank you
Okay, thank you Venu గారు. ఓకే
అన్న. అన్న అదే ఇక్కడే ఆశ్రమం దగ్గరికి వచ్చాము.
ఓకే ఓకే అదే వాళ్ళు కాల్ చేశారు, ఇచ్చేసారు కదా.
అదే ఇచ్చేసామన్నా, వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తా అన్నారు, సరే అని చెప్పాము.
Okay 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 thank you Venu గారు. Okay, thank you.
Okay అన్న.